ఇప్పుడు ఈ లగ్జర్ల ఘటన ఏదైతే ఉందో, పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ కేటీఆర్ అని చెప్పేసి బుధవారం రాత్రి నుండి ఇప్పటి వరకు కూడా అటు నందినగర్లో ఇటు బీఆర్ఎస్ భవన్లో టెన్షన్ టెన్షన్గా ఉంది. ఏమంటారు దీని మీద?
మేమేం టెన్షన్ పడతలేము, ఎంజాయ్ చేస్తున్నాం. మేము ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. మేము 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 మేమేం టెన్షన్, ఆ ముచ్చట అడగాల్సింది చెప్పిన మంత్రిని.
అంటే నిజంగానే అరెస్ట్ చేస్తారంటారా కాంగ్రెస్ ప్రభుత్వం?
మేము ఒకటే మాట చెప్తున్నాం, ఇది ఒర్లి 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 ప్రజలు కూడా అలసిపోయారు విని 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 విని. పదకొండు నెలలుగా ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కేసులు, జైళ్ళు, అరెస్టులు, లాఠీచార్జీలు, బుల్డోజర్లు, తొక్కించడాలు, చంపడాలు తప్ప ఏమన్నా ఒక మాట మంచి మాట మాట్లాడినారమ్మా? విన్నావా ఎప్పుడన్నా నువ్వన్నా? మాకైతే వినపడలేదు ప్రతిపక్షంగా. మరి మీకేమైనా వినపడ్డదా? నాకైతే తెలియదు. అరిసిండ్రు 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 అయిపోయింది, ఈ కేసు అయిపోయింది, తెల్లారే మరునాడే ఇది అదే చెప్పుకుంటూ వచ్చారు పదకొండు నెలల నుంచి. వాస్తవానికి ఒక ప్రజాప్రభుత్వం మాట్లాడాల్సింది ఇది కాదు కదా. ఒక ప్రభుత్వ ఎజెండా ఎవరో ఒకరిని అరెస్ట్ చేయడం కాదు కదా. కేసులు అరెస్టులు అనేవి రొటీన్లో భాగంగా ఏదైనా ఎక్కడైనా పొరపాటు జరిగితే, నేరం జరిగితే జరిగిపోతే ఆ పోలీసు వాళ్ళు చూసుకుంటారు, ఆ ఎస్ఐఓ, ఆ సిఐఓ, డిఎస్పో చూసుకుంటారు, అది వాస్తవానికి. కానీ ముఖ్యమంత్రి మంత్రులు పదకొండు నెలల నుంచి వెళ్ళి ఇదే ఎజెండా తప్ప ఇంకొక ఎజెండా లేదు. ఎందుకు? అసలు ఎజెండా నుంచి పక్కదారి పట్టించడానికి. అసలు ఎజెండా ఏంది? వీళ్ళు చేయాల్సిన ఎజెండా, వీళ్ళు ఇస్తానన్న రెండు లక్షల రుణమాఫీ, వీళ్ళు ఏడాదిలో ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్లు, వీళ్ళు తెల్లారి నుంచి వెళ్ళే ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు నీకు కూడా ఇస్తానని చెప్పింది రెండు వేల ఐదు వందలు, గా యువకునికి ఇస్తానన్న ఉద్యోగము, పెద్ద ముసలమ్మలకి ముసలయ్యలకి ఇస్తానన్న నాలుగు వేలు పెన్షను, రైతులకు ఇస్తానన్న రైతు భరోసా, ఆటో కార్మికులకు ఇస్తానన్న పన్నెండు వేలు, రైతు కూలీలకు ఇస్తానన్న పన్నెండు వేలు, నువ్వు కాలేజ్ చేస్తుంటే నీకు ఇస్తానన్న స్కూటీ, వీటి గురించి మాట్లాడాల్సింది. ఇది రానియకుండా చేయడం కొరకు, ఈ ఈ చర్చ బయటికి రాకుండా ఉండడం కొరకు, ఈ చర్చ మెయిన్ మీడియాలో లేకుండా చేయడం కొరకు ఎప్పుడో నాలుగేండ్ల తర్వాత మొదలు పెట్టాల్సింది ఆట మొదటి రోజే మొదలుపెట్టారు పాపం. పక్కదారి పట్టించే ప్రయత్నం చివరి రోజులో చేస్తారు ఎవడైనా ఒక ప్రభుత్వం చేస్తే. కానీ వీళ్ళు మొదటి రోజు నుంచి అదే ఆట మొదలు పెట్టినారు. ఇది తప్ప ఇంకోటి రావట్లేదు వాళ్ళకి, ఆ పని చేయడం రావట్లేదు. ఒప్పుకుని అయితే ఒప్పుకున్నారు, ప్రజలకు మాట ఇచ్చారు, అది తెలుస్తలేదు, చీకట్లో కూర్చున్నట్టుంది వీళ్ళ బతుకు. కాబట్టి ఏం చేయాలి, ఏదో ఒకటి ఇటువంటి చెప్పి టైంపాస్ చేయాలి, మెయిన్ మీడియాని చేతిలో పెట్టుకొని ఏ రాయించుకుంటూ పోవాలి, ప్రజలు మాట్లాడకుండా చేయాలి అని ఒక చిల్లర ప్రయత్నంలో భాగంగా పనిచేసిండ్రు. కేసులు కేసులను మాట్లాడినరు, అయిపోయింది. చివరికి వచ్చేవరకు ఇప్పుడు ఏదో నిన్న మొన్న ఆటం బాంబు తయారు చేసినాం, ఆటం బాంబు తయారు చేసినాం అని చెప్పి ఒక మంత్రి ప్రకటించిండు. మేము ఆటం బాంబు అంటే ఏమో నిజంగానే మా ఇంటి మీద వేస్తారా, మా ఆఫీస్ మీద వేస్తారా, మేమందరం మీటింగ్లో కూర్చున్నప్పుడు వేస్తారా అని మేము ఎదురు చూస్తున్నాం. మేము కూడా ఏమైనా ఐరన్ రూములు తెచ్చుకుందామా అని మేము ఆలోచన చేస్తున్నాం. కానీ చివరికి ఏం చేస్తున్నారంటే కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం, కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మీరు తయారు చేసుకున్న ఆటం బాబు మీ కాంగ్రెస్ పార్టీ నెత్తిలేసుకున్నట్టయితుంది, అంతకు మించి మాకు ఏమీ కాదు.
సో ఇప్పుడు ప్రధాన నిందితుడు సురేష్ ఆ, మరియు అరెస్ట్ అయిన పట్నం నరేందర్ వీళ్ళందరూ కుట్రపూర్వకంగానే ఆ దాడి చేశారు అని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. సో ఇంతవరకు నిజమంటారు మీరు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం?
అంటే మరి కుట్ర ఇంత కుట్ర చేస్తుంటే, ఇంత పెద్ద కుట్ర చేసి రేవంత్ రెడ్డిని మంత్రివర్గాన్ని బ్లాస్ట్ చేద్దామని మేము ప్రయత్నం చేస్తుంటే తెలుసుకోలేనంత సోయి లేకుంటే ఎందుకుంది నీ ప్రభుత్వం? మరి నీ ప్రభుత్వ ఫెయిల్యూరేగా. ఒకవేళ మేము అది చేసినామంటే కూడా నీ ప్రభుత్వ ఫెయిల్యూరే కదా. రాజీనామా చేయి, revanth reddy రాజీనామా చేయాలి. ఒకవేళ నిజంగానే మేము అంత పెద్ద కుట్రలు చేస్తే ఇంకా కుట్రలు తెలుసుకోలేనంత బలహీనంగా ఉన్నావు నువ్వు, నువ్వేం నడుపుతావు ప్రభుత్వాన్ని? చేతగాని ప్రభుత్వం కాకపోతే నీది. ఇంకా చిన్న అధికారులు వాళ్ళ మీద ఏదో దాడి చేయడానికి ఇన్ని పెద్ద కుట్రలు కావాలన్నా అక్కడ కుట్ర లేదు, అది అధికారుల మీద దాడి కాదు. కేవలం revanth reddy చెప్పిన దాన్నే ప్రజలు అమలు చేయాలని రెడీ ఉన్నారు. మనం ద్రోహం చేసేటోని, మనం మోసం చేసేటోని వీపులు పలగొట్టాలి. వాళ్ళు రాగానే revanth reddy వీపు లాగానే కనపడ్డది. అది revanth reddy వీపు అనుకుని కొట్టినట్టున్నారు ప్రజలు తప్ప అది కలెక్టర్ అనో జాయింట్ కలెక్టర్ అనో ఎంఆర్ఓ అని వాళ్ళు అనుకోలే. అది revanth reddy వీపుగానే చూసిండ్రు. దానికి పెద్ద కుట్రలు అహంకారాలు అక్కర్లేదు. నువ్వు వాళ్ళ భూములు గుంజుకుంటా అని చెప్పి తొమ్మిది నెలల నుంచి ఏడిపిస్తున్నావు, దాని నుంచి వాళ్ళ ఆగ్రహాన్ని ఆ రకంగా వ్యక్తీకరించారు. వాస్తవానికమ్మా విజ్ఞత ఉన్న ఎవడైనా ఒక ముఖ్యమంత్రిగా విజ్ఞత ఉంటే నీకు వాళ్ళని నీ పిల్లలుగా భావించాలి. ఇది ఎందుకో నా నియోజకవర్గంలో నన్ను గెలిపించిన ప్రజలు ఇంత కోపంగా ఉన్నారు, నా అధి నా ప్రతినిధులు పోతే అంత కోపంగా ఉన్నారు, ఎందుకు జరుగుతున్నది, ఇంకా పై అధికారులు పంపించాలి, కూర్చోబెట్టి మాట్లాడరండి, వాళ్ళ బాధ ఏందో చెప్పండి నాకు, నేను దాన్ని తీర్చడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పాలి. నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు కాబట్టి. కేసీఆర్ అయితే గా పని చేస్తాడు, ఆ పని చేసిండు. ఈ రాష్ట్రంలో దేశంలోనే ఏ రాష్ట్రం చేయనంత ఎక్కువ ల్యాండ్ ఎక్వైజిషన్ వల్ల మేము అన్ని ప్రాజెక్టులు కట్టింది కేసీఆర్. ఎక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరగలే. ఇట్లాంటి కోపం ఒకసారి వ్యక్తీకరించారు మా రైతులు కూడా. మా ఆర్డీఓ పోతే పెట్రోల్ పోసిండ్రు. కేసీఆర్ గారు మాకు ఏం చెప్పిండు తెలుసా? ఆ పెట్రోల్ ఆర్డీఓ మీద కాదు పోసింది, మన ప్రభుత్వం మీద అని భావించాలి మనం. మన పిల్లలు మన మీద ఎందుకో కోపానికి వస్తున్నారు, ఈ రకంగా ఉండాలి మన ఆలోచనలు. ఇమ్మీడియట్గా వెళ్ళి జిల్లా మంత్రి కలెక్టర్ అందరికి వెళ్ళి మాట్లాడరండి, వాళ్ళకి ఏమి ఇస్తే సంతృప్తి పడతారో, వాళ్ళని సంతోషంగా ఉంచడానికి వాళ్ళకి ఏం కావాలని కోరుతున్నారో గది చేయాలి మనం, అది చేయాలి, తీసుకురండి అని చెప్పిర్రు. మాట్లాడి వచ్చిండ్రు. వాళ్ళకి కాంపన్సేషన్ ఎక్కువైతే పెంచిర్రు, వాళ్ళకి ఎక్కడ ఆర్ ఆర్ఆర్ ఇల్లు కట్టాలో అడిగిండ్రు, చెప్పిండ్రు. గవి చేసి గారకంగా చేసిండ్రు. ప్రభుత్వం పరిపాలన అంటే గారకంగా చేయాలి. ముఖ్యమంత్రి అంటే తండ్రిలాగా ప్రవర్తించాలి రాష్ట్రానికి. కానీ ఈ చిల్లర మాటలు చిల్లర వేషాలు పదకొండు నెలల నుంచి.
సో ఇప్పుడు ఫార్మాసిటీ స్థాపించి డెవలప్మెంట్కి మేము ప్రయత్నిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూలగొడుతుంది అని అంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
అమ్మ మేమేమంటున్నాం, ల్యాండ్ అక్విజిషన్ చేయడాన్ని మేమేం వ్యతిరేకించలే, పద్ధతిగా చేసుకోవాలి ఏ ప్రభుత్వం అయినా అని చెప్పినాం. కాకపోతే అక్కడ ప్రజలకు అర్థమైంది నా కుట్ర. ఈయన అల్లుని కొరకు నలభై యాభై లక్షల ఎకరకు ఉన్న భూమిని ఐదు లక్షలకు గుంజుకోవాలని చెప్పి పేదల నుంచి, పేద దళిత రైతులు, గిరిజన రైతులు, బల బడుగు బలహీన వర్గ రైతుల నుంచి గుంజుకోవాలని ప్రయత్నం చేసిండు కాబట్టి వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు. నువ్వు ఒక పని చేయమను, నువ్వు ఇప్పుడు చక్కగా పోయి మగోళ్ళు అంటే లేకుండా అయినరు, ఆ ఊరు ఒక శ్మశాన నిశ్శబ్దంగా ఉంది, మహిళలు మిగిలిన అక్కడక్కడ అడుగు, ఇప్పటి కూడా భయపడుతున్నారేమో, ఇప్పటి కూడా చెప్తున్నారు నా ప్రాణం పోవాలి కానీ నా ఎకరం భూమి పోనిస్తాను అంటుంది ఒక మహిళ. ఆ రకంగా ప్రజలు ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే ఈ చిల్లర వేషం వేసేదో సురేష్ మాట్లాడిండు కాబట్టి నరేంద్ర రెడ్డిని చేస్తా, నరేంద్ర రెడ్డి మాట్లాడిండు కాబట్టి కేటీఆర్ని చేస్తా, తలకాయ ఉండాలి కొంచెమన్నా. నరేంద్ర రెడ్డి రే కేటీఆర్ మాట్లాడకపోతే ఎవరితో మాట్లాడతారు? నీ లెక్క దొంగ చీకటి లెక్క మాకు ఏమైనా అవసరం ఉందా? బండి సంజయ్తోని ఇంకోటితోని ఇంకోటితోని నువ్వు మాట్లాడుకుంటావు చీకట్ల దొంగలు. మీరు ప్రజలు బాధ్యత మేము మాట్లాడతాం. ఇక్కడికే వచ్చారు వాళ్ళు బాధితులు, ఒక్క లఘుచర్ల బాధితులే కాదు ఇక్కడికి వస్తుంది. మీరు చూస్తున్నారు రోజు వేలాది మంది మూసీలో నువ్వు కూలగొట్టాలనుకుంటున్న ఇండ్ల బాధితులు, హైడ్రా చేత దారుణానికి గురైన బాధితులు, ఇంకా అంబుజా సిమెంట్తో నష్టపోతున్న రైతులు, ప్రతి ఒక్కరికి వస్తున్నారు ఇక్కడికి. ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత అది, కేటీఆర్ బాధ్యత, మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షుడు ఆయన బాధ్యత, మా అందరి బాధ్యత. ప్రజలు మాకు ఏ బాధ్యతనిచ్చిర్రో మేము వందకు వంద శాతం నెరవేరుస్తున్నాం. ప్రజలు నీకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చడంలో నువ్వు ఫెయిల్ అయినావు, నీకు జీరో మార్కులు పడుతున్నాయి. గది గా కోపంతో కేసీఆర్కి పేరు వస్తుంది, ప్రజలు కేసీఆర్ని కావాలంటున్నారు, కేటీఆర్ ఎక్కడికి పోయినా స్వాగతిస్తున్నారు, నాకేం పోలీసు లేకుండా పోయే పరిస్థితి లేకుండా అయింది అన్న దుగ్ధతోని కేటీఆర్ మీద ఎందుకు కేసులు పెడతా, జైళ్ళలో పెడతా, ఏం పెడతా మీ బంద కేసులు జైలు పెడితే భయపడతా అనుకున్నాం మేము. ఈడ కేసులు జైలు లేవా తెలియదా మాకు? ఈ చిల్లర విషయాలు మానుకోవాలి.